హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 8వ తరగతి తేనెల తేటల మాటలతో అనేటువంటి SARALA BHARATHI మొట్టమొదటి పాఠము చూడబోతున్నాము. పూణే మహారాష్ట్ర గవర్నమెంట్. ఇది వచ్చేసి పద్య భాగంలో ఉన్నది. జతపరచండి. మహాత్మా గాంధీని జాతిపిత అని పిలుస్తారు, జవహర్లాల్ నెహ్రూని చాచాజీ అని పిలుస్తారు, అల్లూరి సీతారామరాజుని మన్నెం వీరుడు అని పిలుస్తారు, బాలగంగాధర తిలక్ని లోకమాన్యుడు అని పిలుస్తారు, సుభాష్ చంద్రబోస్ని నేతాజీ అని పిలుస్తారు. ఇక్కడ కృత్యము క్రింది అల్లికలను పూరించండి. మన దేవికి హారతులు ఇవ్వవలసినటువంటి తీరు ఏ విధంగా ఉంటుంది అంటే తేనెల తేటల మాటలతో మనం వచ్చేసి అన్ని దేశాలతో మనం వచ్చేసి శాంతియుతముగా తేనె విధముగా అంటే తీయగా మనం మాట్లాడాలి. తర్వాత వచ్చేసి సాగర మేఘల చుట్టుకొని, తర్వాత వచ్చేసి మన యొక్క భారతదేశం చుట్టూరు ఏముంటుంది? సముద్రం అనేటువంటిది ఉంటుంది, చుట్టుకొని ఉంటుంది. ఎందరో వీరుల త్యాగ ఫలము మన భారతదేశం ఏర్పడడానికి ఎందరో వీరుల యొక్క త్యాగ ఫలంతోనే ఏర్పడింది. గంగా జటాధర భావనతో హిమశైల రూపమే నిలుపుకొని, ఇక్కడ వచ్చేసి ఆ యొక్క శివుడు వచ్చేసి గంగని జటాజూటములో వచ్చేసి అమర్చుకొని ఆ యొక్క హిమాశైలము అంటే హిమము అంటే వచ్చేసి మంచుతో కప్పబడినటువంటి హిమాలయాలపై నుంచి ఆ యొక్క గంగానది ప్రవహిస్తూ ఉన్నట్టు మనకు అక్కడ నుంచి ప్రవహిస్తూ ఉన్నది. సో ఆ విధంగా వచ్చేసి మన ఇవన్నీ వచ్చేసి మనకు భారతదేశానికి వచ్చేసి ఆభరణాలు వంటివి. సో కాబట్టి మన దేవికి హారతులు ఇవ్వవలసినటువంటి తీరు ఈ విధంగా ఉంటుంది. క్రింది పదాలకు నానార్థాలను సమానార్థాలను రాయండి. మేఘల అంటే వడ్డానము, హిమశైలము అంటే హిమాలయ పర్వతాలు మంచుతో కప్పబడింది. స్వీయ స్పందన మన స్వేచ్ఛకు మూలబలము అయిన వారిని ఏ విధంగా స్మరించుకుని సొంత మాటల్లో రాయండి. మన స్వేచ్ఛకు మూలబలమైనటువంటి వారిని అంటే మన దేశం కొరకు ప్రాణ త్యాగం చేసినటువంటి వారిని ఎప్పుడూ మనము గుర్తించుకుంటూనే ఉండాలి. అంటే మన దేశం కోసం పోరాడినటువంటి స్వాతంత్ర సమరయోధులని ఎప్పుడూ గుర్తించుకుంటూనే ఉండాలి. ఇక్కడ క్రింది వినండి, ఆలోచించండి, చర్చించండి. క్రింది ఖాళీలను తగిన పదాలతో పూరించండి. మన నేటి స్వేచ్ఛకు మూలబలము సుఖ జీవనయానము చేయదమా హిమశైల రూపమే నిలుపుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. జవాబులు రాయండి. మన నేటి స్వేచ్ఛకు ఎవరు మూలబలము? మన నేటి స్వేచ్ఛకు మూలబలము ఎందరో వీరుల త్యాగ ఫలితము. మన వారందరినీ మనము తలుచుకుంటూ మన మనో వీధి అందు మనసులో వచ్చేసి మనోవీధి అందు వారిని నిలుపుకొనవలను. మన మనసులో వచ్చేసి నిలుపుకోవాలి వారిని. మనము హారతులు ఎవరికి ఇవ్వాలి? మనము హారతులు భారతదేశం భారతమాతకు ఇవ్వాలి. బృందగానము ఎలా చేస్తున్నారు? తన జటా జూటంలో వచ్చేసి గంగను బంధించినటువంటి శివుని భావనలో హిమాలయ పర్వతం రూపాన్ని నిలుపుకొని భగవంతుడు వచ్చేసి అక్కడ హిమాలయ పర్వతము శివుడు జటాదూరంలో నిలుపుకొని గంగను వదిలినట్లుగా కనిపిస్తుంది. గలగల పాడేటువంటి నదులన్నీ సమూహంగా బృందగానం చేస్తూ ఉన్నాయి. అంటే అన్ని నదులు ఒకే దగ్గర కలుస్తుంది కాబట్టి అక్కడ వచ్చేసి బృందగానం చేస్తున్నట్టు, గానం చేస్తున్నట్టు, అన్ని నదులు కలిసి శబ్దం చేస్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. తర్వాత వచ్చేసి స్వీయ చరిత్ర. దేశమాతను ఎలా కొలవవలనో మీ సొంత మాటల్లో రాయండి. దేశమాతను కొలవడము అంటే దేశము యొక్క స్థితి లేదా ప్రజల మనోభావాలను కొలవడము అనేది. దీన్ని కొలవడానికి కొన్ని నిర్దిష్టమైనటువంటి పరిస్థితులు మరియు సూచికలు ఉన్నాయి. ఇవి దేశములోని సామాజిక, రాజకీయ మరియు ఆర్థిక పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. మన దేశ స్వాతంత్రం కొరకు పోరాడినటువంటి నాయకులను గురించి మీ సొంత మాటల్లో రాయండి. మన భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి నాయకులు ఎందరో ఉన్నారు. వారిలో కొందరు ప్రముఖులు మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ, భగత్ సింగ్, బాలగంగాధర్ తిలక్ వంటి వారు. అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ వచ్చేసి ఈ మహానుభావులు అహింసా మార్గంలోనూ, కొంతమంది వచ్చేసి సాయుధ పోరాటాల ద్వారా ఆయుధాలను ఉపయోగించి పోరాడడం వలన మరియు ఇతర అనేక రూపాల్లోనూ, అనేక విధమైనటువంటి రూపాల్లో తమ దేశం కోసము బాణాలు కావచ్చు లేదా వచ్చేసి అనేకమైనటువంటి రూపంలో వచ్చేసి దేశం కోసం పోరాడారు. ఈ నాయకుల గురించి మనము ఎల్లప్పుడూ స్మరిస్తూనే ఉండాలి, మనం ఎప్పుడూ గుర్తించుకుంటూనే ఉండాలి. భాషా అవగాహన. క్రింది వాక్యాల్లో గుర్తించబడినటువంటి ప్రత్యయములు ఏ విభక్తిలో చెందినవో తెలియజేయండి. తేనెల తేటల మాటలతో తో తో తోడన్ అనేటువంటివి వచ్చింది తృతీయ విభక్తి. గంగా జటాధర భావనలో లో లోపల అనేటువంటిది వచ్చిందనుకోండి షష్ఠీ విభక్తి. మన మానస వీధిని నిలుపుకొని నీ అనేటువంటిది వచ్చిందనుకోండి, నీ నిన్ను గురించి అనేటువంటిది వచ్చిందనుకోండి ద్వితీయ విభక్తి. ఇక్కడ గలగల గంగానది గలగలమని పారుతూ ఉన్నది. త్యాగఫలము స్వాతంత్రం కోసము పోరాడినటువంటి ఎందరో త్యాగధనులు శ్రమ మరియు త్యాగఫలంగా ఈ విజయం అనేటువంటి సాధ్యమైంది. స్వేచ్ఛ పక్షులు ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతాయి. క్రింది పదాలను విడదీసి రాయండి. వారందరినీ, వారు ప్లస్ అందరినీ, నదులన్నీ, నదులు ప్లస్ అన్ని. సృజనాత్మకమైనటువంటి ఒక గాంధీ గారి ఉప్పు సత్యాగ్రహం గురించి మీరు ఒకటి రాయండి. గాంధీ గారు ఉప్పు సత్యాగ్రహం వచ్చేసి 1930 మార్చి 12 నుండి 1930 ఏప్రిల్ 6 వరకు జరిగింది. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జరిగింది అంటే గుజరాత్లోని సబర్మతి ఆశ్రమం నుండి దండి తీరం వరకు పాదయాత్రలో జరిగిందనమాట. పాదయాత్రగా వెళ్ళారు గాంధీ గారు. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వము విధించినటువంటి ఉప్పు పన్నును ధిక్కరించడానికి మరియు శాసనోల్లంఘన ఉద్యమానికి స్ఫూర్తినివ్వడానికి చేశారు. ఇక్కడ వచ్చేసి బ్రిటిష్ ప్రభుత్వం వచ్చేసి మనకు ఉప్పు మీద పన్ను అనేటువంటిది విధించింది. మనము తినేటువంటి ఉప్పు మీద కూడా వచ్చేసి పన్నును విధించారా అని చెప్పేసి ఆ పన్నుని, ఉప్పు సత్యాగ్రహాన్ని జరపడం జరిగింది గాంధీ గారు. సో ఈయన యొక్క మాటలకు అనుగుణంగా ఇందులో ఎంతోమంది దేశవ్యాప్తంగా పాల్గొన్నారంట, ఎంతోమంది దేశవ్యాప్తంగా పాల్గొన్నారు. దీన్ని దండి సత్యాగ్రహము లేదా దండి యాత్ర అని కూడా అంటారు. ఈ విధంగా వచ్చేసి వాళ్ళు బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదిరించినటువంటి మనము సత్యాగ్రహం గురించి, సారీ, ఉప్పు సత్యాగ్రహం గురించి మనము తెలుసుకున్నాము.